హాయ్ ఫ్రెండ్స్, ఇలా పెందాడి పనికి వచ్చేసాము. వచ్చే కన్నా బండి రావడం లేట్ అయింది లోడ్ ఎత్తకి. ఇగో ఈ పొగాకు తోట ఉంది చూడండి ఎలా ఉందో, భలే ఉందో. ఆకు కూడా పెద్ద ఆకు. ఇగో చూడండి అసలు ఆకు చూడండి ఎంతలా ఉందో. ఒక ఆకు వచ్చి ఇంకో నేను జూమ్ చేయటం కూడా కాదు, చూపిస్తున్నాను మామూలుగానే చూపిస్తాను. చూడండి ఆకు చూడండి ఎంత అంత ఉందో ఆకు అసలు. అబ్బా, బొఫే ఫీట్ మేము కూడా అంతకన్నా ఎడల్పుగా ఉంది ఆకు అస్సలు. అబ్బా చూడండి అదిగో మొత్తం భలేగా ఉంది. ఈ వాసన తుమ్ములు వస్తున్నాయి నాకు ఫ్రెండ్స్. అదిగో మళ్ళీ అటే కొండ చూడండి ఎలా ఉందో కొండ. కనీసం అర కిలోమీటర్ దూరంలో ఉండం మేము ఆ కొండకి. ఇదిగో అది కస్కర్ అన్నమాట, అంటే రాళ్ళు చిప్స్గా రకరకాలుగా తయారయ్యే మిషన్లు అన్నమాట అది. ఆ కొండ నుంచి రాళ్ళు అక్కడికి వస్తాయి, అక్కడి నుంచి బేబీ చిప్స్, సన్న చిప్స్, డస్ట్ ఇవి మొత్తం తయారవుతాయి అన్నమాట అక్కడ. చూడండి అసలు భలేగా ఉంది పొగాకు తోట అసలు లొకేషన్ కానీ. అబ్బా ఆ కొండ దగ్గరికి వెళ్ళి తీద్దాం అనుకుంటే ఆడ కుదరట్లా. ఇంకా చుట్టూ పొగాకు తోటలే అసలు. ఎంత పెద్ద తోటలు అంటే అబ్బా పెద్ద పెద్ద తోటలు బాగున్నాయి తోట కూడా ఫ్రెండ్స్.